హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సాహిల్ గడికి పదో నెల సెలబ్రేషన్ చేయాలనుకున్నాం. అంటే పదో నెలది పదకొండో నెలది అట్లా ఒక రోజు ముందు వెనకాల అట్లా అనమాట. అందుకని చేసేస్తాంలే, మరి మర్చిపోతున్నామని ఆలస్యం అయిపోయింది. మా వాడు వేసుకునే డ్రెస్ ఫ్లిప్కార్ట్లో పెట్టాను, రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు. వాని కోసం అన్నీ చేయాలని తలస్నానం చేసి తెగ కష్టపడి వాడిని నిద్రపిచ్చి లేచిన తర్వాత ఇంకా అబ్బాయి ఫ్రెష్గా లేడని కొంచెం మళ్ళీ పౌడర్ వేసి అటు అటు రెడీ చేసినాము. ఇంకా నేనేం లేదండి, ఎంత చేసినా వీడు ఉన్నించుకోడు. ఒక చాక్లెట్ లాగా అట్లా ఒక చీర అలాగా పెట్టేసాము. అతి కష్టపడి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి మా వాడిని వేస్తే అన్నీ అరిచి అరిచి గోల చేసి పాడు చేసి తుడిపేస్తున్నాడు. అక్కడ గోరింటాకు పెట్టి పదిలాగా అలాగా ఫ్లవర్స్ పెట్టాము. అవి తీసేసినాడు, మళ్ళీ చేసినాం ఏదో ఒకటి. మొత్తానికి ఇలాగ వచ్చింది. బాగుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సుహానా ఏం?
నీ పొట్ట.